తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం 3వ స్థానంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని జగన్మోహన్ రెడ్డి అసమర్థత వల్ల, జగన్మోహన్ రెడ్డి చేతగానితనం వల్ల విద్యారంగాన్ని 13వ స్థానానికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ లోకేష్ గారు అలా కాదు. 24 గంటల్లో 18 గంటల ChandrababuNaidu గారు ఏ విధంగా ఈ రాష్ట్రం కోసం కష్టపడుతున్నారో దాన్ని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి లోకేష్ గారు కూడా అహర్నిశలు విద్యారంగం బాగుపడాలని చెప్పేసి ఏదైతే 19వ స్థానానికి దిగజార్చినటువంటి విద్యారంగం ఉందో దాన్ని భారతదేశంలో తొలి స్థానానికి తీసుకురావడం కోసం, భారతదేశంలో మిగతా రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ యొక్క విద్యారంగాన్ని ఆదర్శంగా తీసుకోవడం కోసం నిరంతరం నారా లోకేష్ గారు పనిచేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ప్రతి ఏటా డిఎస్సిని ప్రకటిస్తామని చెప్పేసి లోకేష్ గారు పాదయాత్రలో చెప్పిన విధంగా పోయిన సంవత్సరం 16,374 ఉపాధ్యాయ పోస్టులు ఏ విధంగా భర్తీ చేశామో రానున్నటువంటి సంవత్సరానికి సరిపడేటువంటి ఉపాధ్యాయులు కూడా ఈ సంవత్సరం నుంచే ప్రణాళికలు రూపొందించుకొని వచ్చేటువంటి మార్చిలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించి మరలా జూన్లో పునర్ప్రారంభమయ్యేటువంటి పాఠశాలలో తరగతులకి మళ్ళా ఉపాధ్యాయులను సిద్ధం చేయటం అంటే బహుశా భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఇలాంటి విద్యారంగ సంస్కరణలు తీసుకున్నటువంటి మంత్రి గారు లేరని చెప్పి గర్వంగా నేను చెప్పదలుచుకున్నాను.